నమస్తే, welcome to idtv. నేను మీ సౌమ్య.
idtv మన ఉనికి మన వాణి.
సీఎం Revanth Reddy ఆవేదన చెందారా? తోటి నేతలు ప్రవర్తిస్తున్న తీరుపై ఆయన బాధపడుతున్నారా? రాష్ట్రమంతా తిరిగి ప్రచారం చేసి ఎన్నికల్లో పార్టీని గెలిపించి అధికారంలోనికి తీసుకువచ్చి తాను సాధించింది ఇదే అని ఆయన నిర్వేదనలో ఉన్నారా? ఢిల్లీలో మీడియాతో చిట్చాట్లో ఆయన చేసినట్లుగా ప్రచారంలో ఉన్న వ్యాఖ్యలు ఈ ప్రశ్నకు అవుననే సమాధానం ఇస్తున్నాయి. ఇంతకీ మీడియాతో రేవంత్ ఏం చెప్పారు? Revanth Reddy తెలంగాణ కాంగ్రెస్లో ఒంటరి అయిపోయినట్లున్నారు. తనకు తోటి నేతల నుంచి ఏమాత్రం కూడా సహకారం అందడం లేదన్నట్టుంది. కనీసం ఎదురెదురుగా కూడా కుర్చీలు వేసుకొని మాట్లాడుకునే పరిస్థితి కూడా లేనంత దీన స్థితిని ఆయన ఎదుర్కొంటున్న తీరు కనిపిస్తుంది. ఢిల్లీలో మీడియాతో చిట్చాట్ సందర్భంగా ఆయన తన తోటి నేతల గురించి, క్యాబినెట్ సహచరుల గురించి చెప్పినట్లుగా కొన్ని కామెంట్లు ప్రచారంలోనికి వచ్చాయి. అవి గమనిస్తున్న వారంతా ఇవే అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఏడాది క్రితం నుంచి జరుగుతున్న పరిణామాలను గుర్తు తెచ్చుకుంటున్నారు. వన్ మ్యాన్ ఆర్మీగా రేవంత్ వ్యవహార శైలి ఉంటున్న తీరును ప్రస్తావిస్తున్నారు. పేరుకు మాత్రమే క్యాబినెట్, కలిసి తీసుకున్న నిర్ణయాలు తక్కువే అని పెదవి విరుస్తున్నారు. ఇంతకీ రేవంత్ మాట్లాడినట్టుగా ఉన్న వ్యాఖ్యలు ఏంటంటే, నేను బాగా పనిచేద్దామని చూస్తున్నా, కానీ నా తోటి వాళ్ళు నన్ను సరిగ్గా పని చేయనివ్వట్లేదు. వారంతా నా కుర్చీ కోసం ఆశపడుతున్నారు. అవసరమైతే నా కుర్చీలోనే ఇంకో కుర్చీ వేసుకొని కూర్చోవాలని చూస్తున్నారు. నేను కొందరికి నచ్చచ్చు, మరికొందరికి నచ్చకపోవచ్చు, నన్ను కొందరు పూర్తిగా అంగీకరించకపోవచ్చు. అయినా పార్టీ తరపున నేనే ఎన్నికల్లో ప్రజలకు హామీలు ఇచ్చాను. తర్వాత కాంగ్రెస్ అధికారంలోనికి వచ్చింది. ఇచ్చిన హామీలు అమలు చేయకుంటే నన్నే ప్రశ్నిస్తారు. కాబట్టి నా పని నేను చేస్తున్నా, ఎవరికి నచ్చినా నచ్చకున్నా నా తీరులో నేనే పని చేసుకుంటూ వెళ్తా, నన్ను ఎవరు ప్రశ్నించే పరిస్థితి తీసుకురాను అంటూ రేవంత్ ఓ రకంగా ఆవేదన పూరిత స్వరంలోనే ఈ మాటలు మాట్లాడినట్లు తెలుస్తోంది. మంత్రులుగా ఉన్న కాంగ్రెస్ సీనియర్ నేతలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కొండా సురేఖ, పొంగులేటి, తుమ్మల, దుద్దిల్ల శ్రీధర్ బాబు ఇలాంటి నేతలంతా ఇప్పుడు రేవంత్ మాట్లాడినట్లుగా ప్రచారంలో ఉన్న వ్యాఖ్యలపై ఎలా స్పందిస్తారన్నది చూడాలి. ఎందుకంటే చాలాసార్లు మంత్రులకు సీఎంతో అంత సన్నిహిత సంబంధాలు లేవన్న సందర్భాలు మనకు కనిపించాయి. మంత్రులంతా కూర్చునే ఉంటారు, తరువాత సీఎం వస్తారు. అప్పుడు కనీసం లేచి నిల్చొని స్వాగతం చెప్పలేకపోయిన మంత్రుల తీరు చాలాసార్లు గమనించాం. అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో రేవంత్కు విభేదాలు ఉన్నట్లు చాలాసార్లు ప్రచారాలు జరిగాయి. ఇటీవల పొంగులేటి కేంద్రంగా పార్టీలో ముదిరిన వివాదాలు చూసాం. సినిమా రంగంలో వివాదాల నేపథ్యంలో ఆ శాఖ మంత్రి కోమటిరెడ్డి కాకుండా పూర్తి స్థాయిలో Revanth Reddy మాట్లాడిన తీరును గమనించాం. ఈ డౌట్స్ అన్ని కనెక్ట్ చేసుకుంటూ పోతే నిజంగానే మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డికి విభేదాలు ఉన్నట్లుగానే కనిపిస్తున్నాయి. ఇదే తరుణంలో రేవంత్ మాట్లాడినట్టుగా కొన్ని వ్యాఖ్యలు ప్రచారంలోనికి వచ్చేసరికి ఆ అనుమానాలు మరింతగా బలపడుతున్నాయి. ఈ వ్యవహారం కాంగ్రెస్ కార్యకర్తలకు మింగుడు పడకుండా ఉంది. రాను రాను ఇది పార్టీకి మేలు కంటే కీడే ఎక్కువగా చేసే ప్రమాదం ఉందన్న ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.